మనం తింటాం, అది పోతే ఇలా పెట్టేసి పోతాం ఆయన అనుకొని దానికి పెట్టారు. అది పాపం తినింది, తిని ఇంకా చూస్తూ ఉంది పెడతారేమోనని. వీళ్ళు ఎందుకు పెడతారా, దాన్ని టెస్ట్ చేస్తున్నారు. ఏదో తోక ఆడిస్తా కొద్దిసేపు అలా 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 ఉండింది, మళ్ళీ ఆట ఆట ఆడుతూ తిరుగుతూ ఉంది. చాలాసేపు చూశారు, అదేం కాలేదు. అప్పుడు అనుకున్నారు, తిరుపతి లడ్డులో ఎవడు పెడతాడు, మనం అనవసరంగా పోనీలే ఎట్లాగో ప్రూవ్ అయిపోయింది కదా అని కూర్చొని నలుగురు భోంచేసేసారు. తిరుపతి లడ్డు వెళ్ళిపోయారు. అప్పుడు పదకొండు టైం. ఇంటికి వెళ్ళారు, భోంచేశారు, అంతా అయింది. తర్వాత ఇంటి బయటకు వచ్చాడు ఒక అతను ఈ నలుగురిలో. అప్పుడు ఒక అతను పోతూ ఉన్నాడు చాలా సరఫుల్గా. అతను చూశాడు, ఏమి ఎట్లా ఉండవు, ఏం కారణం ఏంటి, ఏం కారణం, ఏ మనసేం బాగాలేదు. ఇదొకటి, మనసేం బాగలేదట. బాగలేని దాన్నే మనసు అంటారు. మనసేం బాగలేదు, సరే పోనీలే, ఏమైంది ఏమైంది, ఏం లేదు, మీకు తెలుసు కదా మా ఇంట్లో కుక్క ఉంది కదా. అవును, ఇంతకుముందు చూసాము మేము శివాలయం దగ్గర. అదేనండి, ప్రాణ సమానంగా దాన్ని పెంచాను, ప్రాణ సమానంగా పెంచాను, బిడ్డల కన్నా ఎక్కువగా పెంచాను. ఎంత ప్రేమో నాకు, నేను ఎప్పుడొచ్చినా తోక ఆడిచ్చేది. ఇంకా తోక ఆడించక ఏం ఆడిస్తుంది, దానికి తోక ఉంది ఆడిస్తుంది. అది అది కూడా ఒక అంటే ప్రేమ ఉండేటప్పుడు తోకలాడడం కూడా చాలా గొప్ప విషయాలు కనపడతాయి. ఇక రేపటి నుంచి తోక ఎవరు ఆడిస్తారు? ఎందుకు ఆడిస్తారు? ఇంట్లో లేదా ఆవిడే ఆడించడానికి. ఆడిస్తుంది, నీ తోక ఆడిస్తుంది. ఏమైంది? తమాషా చూడండి, ఎప్పుడైతే ఆ మాట అన్నాడో అంటే ఏమైంది, ఏం చచ్చిపోయింది, చచ్చిపోయింది అనేటప్పుడు ఇప్పుడు పడిపోయాడు. ఎందుకంటే లోపల ఉంది, పడిపోతానే తీసుకొని పోయారు. అసలు శ్వాస కూడా ఆడడం లేదు, ఎట్లా పడ్డారు అంతా చేస్తూ ఉంటారు పాపం. ఏమిటి ఏంటి ఏంటి ఏంటోనండి తెలియదండి, కుక్క ఏదో దీన్ని చచ్చిపోయిందంటే అదేంటది. ఇది తెలిసి వాడు రెండో వాడు పడిపోయాడు. వాడిని ఎత్తుకొని సేమ్ హాస్పిటల్. మూడో వాడు గిలగిలగిలగ తనుకుంటూ పడ్డాడు. అంటే తెలిసిపోయింది అందరికి, అందరూ అక్కడ ఉండేవాళ్ళే పాపం, ఇరుగు పొరుగు. నాలుగో వాడు కూడా పడిపోయాడు. నలుగురిని ఒకే హాస్పిటల్ తీసుకొచ్చి పెట్టారు. రూములు మారే కానీ నలుగురు ఉంటాం. ఒక్కడు వెంటిలేటర్ పెట్టి అవి పెట్టి ఇవే పెట్టి శ్వాస ఆడక అది ఏది పోయేటట్లున్నా ఉండేటట్లేదు, ఏం అర్థం కావడం లేదు. పాపం డాక్టర్ గారు విషయం తెలుసుకొని ఏంటి అసలు ఇది, ఏంటి అసలు ఇది, వాళ్ళ నలుగురికే తెలుసు, ఎవరికి తెలియదు. వాళ్ళలో ఒక్కడు కొద్దిగా అంటే వాడి మీద ఉందేమో దయ, భగవంతుడి దయ. వాడి అది. కాబట్టి తిరుపతి రెడ్డి ఎవరో పెట్టారు అక్కడ, తిన్నాం, ఇట్లయింది పరిస్థితి. కుక్కకు పెట్టాం ముందు, అది బాగానే ఉండింది, తర్వాత చచ్చిపోయిందని తెలిసింది అని. అప్పుడు డాక్టర్ గారు వెంటనే వరే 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 ఇది పాయిజనా, పాయిజన్ అయిందే అని వెంటనే తీసుకెళ్ళి లోపల తీసుకెళ్ళి ట్రీట్మెంట్ మారిపోయింది. మారిపోయి కక్కి చేసి వాళ్ళంతా కూడా లోపల బాగా పాత్రలు కనుక కడిగినట్టు కడిగి అటు పడేసి లోపల ఏం లేదు, ఖాళీ చేసినా ఏమీ కనపడడం లేదు. పాయిజన్ ఉన్నట్టుగా ఆధారం డాక్టర్కి దొరకడం లేదు. వీడి దగ్గర దొరకలేదు, వాడి దగ్గర దొరకలేదు, వాడి దగ్గర దొరకలేదు, నలుగురు దగ్గర దొరకలేదు, ఏ ఒక్కడైతే సరే. డాక్టర్కి అర్థమే కాలేదు. అప్పుడు అన్నాడు, అంటే ఆ కుక్కకి పెడితే అది చచ్చిపోయింది సరే. ఇప్పుడు డాక్టర్ గారు వాళ్ళ బంధువులు పిలిచి, ఒక చిన్న విషయం అండి, మీరు పోయి ఎంక్వైరీ చేసుకొని రండి, అసలు ఆ కుక్క ఎందుకు చచ్చిపోయింది వాళ్ళు పోయి తెలుసుకొని వచ్చారు. డాక్టర్ చాలా సీరియస్, నువ్వు ఫోన్ చేయవా నాకు ఏం ఈ లోపల సెల్ ఫోన్ మోగింది. మోత ఏంటి ఎందుకు చచ్చిపోయింది కుక్క? ఎందుకంటే కారణం కనపడడం లేదు, లోపల ఏం పాయిజన్ లేదు, కానీ పడిపోయింటారు నలుగురు. ఎందుకు చచ్చిపోయింది కుక్కని? సార్ ఆ చెప్పవా తొందరగా చెప్పు, ఎందుకు చచ్చిపోయిందంటే కుక్క? ఏం లేదు సార్, ఈ బై ఎలక్షన్లో బై ఎలక్షన్ అది ఎందుకు వచ్చిందని. ఇప్పుడు బై ఎలక్షన్ జరుగుతుంది కదా సార్, సర్రని ఒక ఎన్నికల వ్యాన్ పోయిందట సార్, దాని కింద పడిపోయిందట సార్. ఎందుకని ఎలక్షన్లో పోయేటువంటి వాడు ఏ స్పీడ్లో పోతాడో వాడికే తెలియదు కనుక. ఎందుకని ఆ వాహనాల్లో ఏమేమి ఉంటాయో పోలీసులకే తెలుసు కానీ వాళ్ళకి తెలియదు కనుక. వాడు ఆ స్పీడ్లో పోవడంలో దాని కింద కుక్క చచ్చిపోయింది పడి. విషయం ఏంటి? విషయం ఏంటి? దాని కింద పడి చచ్చిపోవడం. వీళ్ళ మనసులో ఉండేది ఏంటి ఏమో అసలు విషయం. వెంటనే కుక్క చచ్చిపోవడానికి కారణం ఎన్నికల వ్యాన్ కింద పడడం అట అని డాక్టర్ అంటా ఉన్నాడు. నలుగురు లేచారు. ఎందుకని ఇంక చావాల్సిన అవసరం లేదని. ఇప్పుడు అర్థమైందే, మన ఊహలకి వాస్తవాలకి సంబంధమే లేదు. మన ఊహలకి వాస్తవాలకి సంబంధం లేదు. ఇటువంటి పిచ్చి మనసులు ఇట్లాంటివే ఊహిస్తాయి. ఒక దశలో అంటే నా నేను మహాత్ములతో విభేదించను. ఒక దశలో అంటే ఆయన వల్ల నేను బతికాను అని. ఇంకొక దశలో మాట్లాడతాయి, నేను పూజ చేస్తే ఆయన బతుకుతాడని. What nonsense is it? అర్థమైందని అడుగుతున్నాను నేను, అర్థమైందని అడుగుతున్నా.
ఆయన వల్ల నేను బతికానని మాట్లాడతావు, నేను పూజ చేస్తే ఆయన బతుకుతాడంటావు. నీకు ఏమర్థమైంది కనుక? కారణం ఏంటో తెలుసా? జ్ఞానం లేనప్పుడు ఇవే తలెత్తుతాయి తప్ప ఇంకొకటి లెక్కేందుకు అవకాశమే లేదు. Very simple. జ్ఞానం లేని వాళ్ళు కనుక చుట్టూ ఉంటే మహాత్ముల జీవితాలు కూడా అన్యాయం అయిపోతాయి అని నిస్సందేహంగా చెప్పచ్చు. ఒక వ్యక్తికి నాకు జబ్బు వచ్చింది, నాకు జబ్బు వస్తే ఏం చేస్తారు? రెండే ఉన్నాయి ప్రపంచంలో ఎవరికి జబ్బు వచ్చినా. నంబర్ వన్ డాక్టరు అటెండ్ కావడం అంతే. నంబర్ టూ భగవంతుని ప్రార్థించడం. ఎందుకని? అల్పజ్ఞులంగా. ఈ రెండే ఉన్నాయి. ఇంకేమన్నా ఇంకేమన్నా ఉన్నాయి? ఎంతవరకు ఏదో ఒక పిచ్చి దగ్గరితే దానికి ఒక భాష్యం, దానికి ఒక ప్రయత్నం, ఆవాహం, పూనకం. ఎంత ఎంత పరిస్థితి ఇది! ఏమర్థమైందని నీకు కూడా ఉండి ఇదే నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు అర్థమవుతుంది శాస్త్రం ఎందుకో. సరేనా? వైద్య శాస్త్రం లేనటువంటి వాడు వైద్యం చేస్తే ఎట్లాగైతే రోగి చచ్చిపోతాడో, వేదాంత శాస్త్రం దగ్గర లేనప్పుడు ఆ వ్యక్తుల యొక్క ప్రవర్తనలన్నీ కూడా ఇతర జీవితాల మీద విలయతాండవం చేస్తాయి. అందుకని ఎప్పుడైతే మనం ఒక దానికి సంబంధించిన సంపూర్ణమైనటువంటి జ్ఞానం లేని వాళ్ళం అయ్యామో, మనంతటా మనం మన జీవితాన్ని సరిచేసుకోలేము. ఇతరులు సరిచేసే అవకాశం లేనప్పుడు, డాక్టర్ కూడా సరిచేసే అవకాశం లేనప్పుడు నువ్వు భగవంతుడి వైపు తిరగాలి తప్ప ఇంకొక అవకాశం లేదు. ఇక్కడ భగవంతుని యొక్క దయ నాకు లేదు అని కాదు, నీకు ఉంది, తెలియడం లేదు. అది నా పాయింట్. నీకు ఉంది, తెలియడం లేదు. నువ్వు వింటూ ఉండడం దయ, నేను చెబుతూ ఉండడం దయ. ఇప్పుడు అర్థమైంది? నేను పుట్టడమే దయ. జన్మించడం ఎన్నో జరుగుతాయి, బాగా అర్థం చేసుకోండి. జన్మించడం ఎన్నో జరుగుతాయి. ఒక్కొక్క జన్మించింది, పుట్టింది, నక్క పుట్టింది, కాకి పుట్టింది, నేను పుట్టాను. కానీ వాటన్నిటికీ గేదె పుట్టింది, ఆవు పుట్టింది, గుర్రం పుట్టింది, వాటన్నిటికీ భగవంతుని తెలుసుకునే అవకాశం ఉందా చెప్పండి? వాటన్నిటికీ బుద్ధి ఉందా? ఈ విధంగా విశ్లేషణ చేసేటువంటి అవకాశం ఉందే? అలా విశ్లేషణ చేసేటువంటి బుద్ధిని ఈ జన్మలో నేను పొందానంటే మానవ జన్మ ఎత్తడం వల్లనే కదా నాకు ఆ బుద్ధి వచ్చింది. ఇటువంటి మానవ జన్మ నాకు రావడం దైవానుగ్రహ హేతుకం కాదా అంటున్నాను. అంతే. ఇంకా భగవంతునికి అనుగ్రహం. ఆఫ్ కోర్స్ మానవ జన్మ ఎత్తచ్చు. చూడండి, మానవ జన్మ ఎత్తాం, పెరుగుతూ ఉన్నాం. వేదాంతాన్ని పక్కన పెట్టండి, మామూలుగా చూస్తే కూడా భగవంతుని దయ కనపడుతుంది నీకు, అన్ని చోట్ల కనపడుతుంది. ఇదిగో నేను పుట్టాను కదా, నాలుగు పోని వాటిని వదిలేయండి. మానవులు చాలామంది పుట్టారు, కానీ పుట్టుకతోనే అంధులు చాలామంది.
పుట్టుకతోనే బధిరత్వం చాలామందికి. ఒకవేళ పుట్టడం అంటూ జరిగి కళ్ళు లేకుండా చెవులు పనిచేయకుండా కనుక పుట్టుంటే ఇక్కడ కూర్చుంటే మాత్రం ఏం వినగలడు అంటాను. అలా చూసినప్పుడు భగవంతుని యొక్క దయ మన మీద ఉందా లేదా? మన కళ్ళున్నాయి, మనకు చెవులున్నాయి, మనకు మనసు ఉంది, ఆలోచించే బుద్ధి ఉంది. బాగా చూడండి, ఇవన్నీ భగవంతుని యొక్క దయ కాదు. కనుక మనిషిగా పుట్టడమే భగవంతుని యొక్క అనుగ్రహం కాబట్టే వచ్చింది. ఇదిగో ఒక గట్టిగా ఒక వస్తువును పట్టుకున్నాను, ఈ గట్టిదనం ఎక్కడుంది? గడ్డగట్టిన భగవంతుని దయ కాదా ఇది? చిన్నది ఇంతుంది, ఒక క్రికెట్ బాల్ అంతుంది బ్రెయిన్, మొత్తం న్యూరాలజీ అంతా దాని మీదనే డిపెండ్ అయి ఉంది, నర్వస్ సిస్టమ్ అంతా దాని మీదనే డిపెండ్ అయి ఉంది. ఇక్కడి నుంచి జరుగుతూ ఉంది సమస్తం. సమస్తం కంప్యూటర్ని కనిపెట్టింది కూడా ఇదే. ఓకే, ఇదేంటి సార్ ఇది? ఈ ముద్ద ముద్దగట్టిన దయ కాదా ఇది?